ఓయమ్మ మా ఇంటి పేరైతేనో బారావారోయమ్మ, మా బారావారింటిలో పేరు పొందున్నాడు. మా బారా బాబు రావమ్మ, మా బారా బాబు రావు మా గురువు గారమ్మ. నా ఏదిలో మా గురువు ఎత్తుగా ఉన్నారా, మా సభలోనే మా గురువు చల్లగా ఉన్నారా. నా వందనాలు ఓ గురువయ్యో ఓయన్నా.
ఆనాడు శ్రీనివాసుడు నారాయణపురాన్ని అలా బయలుదేరి ఆ నారాయణపురం బయలుదేరి ఆ నాలుగు మధ్యలోకి వచ్చి ఇలా కేక పెడుతూ ఉంటుంటే
నేరాజా వేదకాల యమలారా మరి ఓ యమల రమ్మ తెల్లలారా. ఓ రమ్మ జంగారో యమలారా మరో ఎరుక చెప్పోతానమ్మ. ఓ రమ్మ జంగారో యమలారా మరి ఎరుక చెప్పోతానమ్మ తెల్లులారా. ఓ నేను ఎరుకో చెప్పాను యమలారా మరి ఏడుగనే ఎరుకమ్మ తెల్లులారా. ఓ రే కొద్దురాలుంటేనో యమలారా మరి బట్టగనే తన్నాదే తల్లులారా. నే పాలు తాగిన బాల యమలారా మరి పాటలు ఆడేతన్నాదే తల్లులారా. నేను గోదాగిన బాల యమలారా మరి ఓజులాడేతన్నాదే తల్లులారా. ఓ రే రమ్మ జంగారో యమలారా మరి ఎరికి చెప్పుతానమ్మ తల్లులారా. నేనెంత చేకని ఎరుకో యమలారా మరి ఎల మీద లేదమ్మా తల్లులారా. ఓ నేను ఎరుకో చెప్పాను యమలారా మరి ఎరికమ్మ తెల్లులారా.
అమ్మా ఎరికలమ్మా, ఓ ఎరికల సేడి, ఓ నాయమ్మో ఎలాగాడేస్తున్నాడు నాయమ్మ.
ఏ అన్నయ్యా మరి ఆడాలన్నయ్య మరి.
అడలా అమ్మా ఏ ఊరో చెల్లులా ఎవరి పేరో వైరామయ్యా. అమ్మ ఊరేటో పేరేటో వృత్తంత మేటో వైరామయ్యా. అమ్మ తల్లెవరో తండెవరో చెల్లులా నీకో వైరామయ్యా. అమ్మ ఎంతోటే చదవరా వినిపించావమ్మో వైరా. అమ్మా చెప్పవే చెల్లులా నువ్వు చెప్పవమ్మో వైరామయ్యా. ఓ విన్నవా చెల్లులా సుఖమ్మో గాను. అమ్మ ఎరికలమ్మా, ఓ ఎరికల సేడి, నీ ఊరేమిటో, నీ పేరేమిటో, నీ వృత్తాంతం ఏమిటో, ఈ దానవాయి కార్యక్రమం ఎందుకు వచ్చావో, ఈ మహంకాళమ్మ తల్లి గుడి దగ్గరికి మరి ఎందుకు వచ్చావో వివరంగా చెప్పమ్మా.
ఏ అన్నయ్యా ఆహా నా ఊరు పేరు చెప్పకపోతే నా చేతితో ఎవరో ఎరికి చెప్పించుకోరట అన్నయ్యా.
ఇక్కడ ఇది మూడో సంవత్సరం అమ్మా. అయితే మరి వాళ్ళు లేరు కదా, మారాం, నువ్వు నేనే ఉన్నావు, నువ్వు నేనే పాతోళ్ళమే, అంతా కొత్తోళ్ళే. అందుచేత కానీ వివరంగా వృత్తాంతం అని వినిపించమ్మా.
నేను అలోగాలోగాల నేను అత్తవారిల్లమ్మగా ఆ బ్రహ్మ పటాల నేను చెల్లమ్మ నేను కొంత ఎలా కలవాడా నే కూతురినే నీలమ్మ. నేను చెంతు ఎలా కలవాడా నే చెల్లునే నీలమ్మ. ఏ గ్రామల తోడిగాడా నేనాడే నీలమ్మ.
మమ్మల్ని వడిగేవా మా ఊరు కొండవా మమ్మల్ని కొండవయ్యా.
అమ్మ ఎరికలమ్మా, ఊరు పేరు వృత్తాంతమంతా బాగానే చెప్పు అమ్మా.
ఏ అన్నయ్యా? ఆహా,
అయితే మీ ఆయన పేరు ఏంటమ్మన్నావు?
మా ఆయన పేరు అన్నయ్యా సోడిగాడు.
సోదిగాడు.
సోదిగాడు కాదు, సోడిగాడు.
సోదిగాడు కాదు, సోడిగాడు. ఓహో, బాగుంటాడమ్మా, అందంగా ఉంటాడమ్మా, చాలా అందంగా ఉంటాడు.
చాలా అందంగా ఉంటాడు అన్నయ్య.
చిరంజీవ బాలకృష్ణ
చిరంజీవి బాలకృష్ణ కంటే సరిపోడండి మా ఆయనకి, ఇంకా అందంగా ఉంటాడు మా ఆయన కుర్రోడు.
ఇంకా ముసలి అయిపోయారు. ఓయ్ బాబాయ్, అయితే ప్రభాస్ లాగా ఉంటాడమ్మా, లేదా జూనియర్ అంటే రామారావు గారి లాగా.
వాళ్ళు ఎవరు సరిపోరన్నయ్య.
ఓయ్ బాబోయ్, ఇంకా అందంగా ఉంటాడా మీ ఆయన్ని?
మా ఆయన వచ్చిన తర్వాత చూద్ది కానీ ఎలా ఉంటాడో.
అయితే ఒకసారి కాకి
ముందు నువ్వు కాకన్నయ్య, తర్వాత కాకెత్తాను నేను.
నేను కాకూడదా?
ముందు నేను కాకెత్తా రాడు.
సోలిగాడు సోలిగాడు సోలిగాడే వస్తున్నాడు, వంక టింకర కర్ర బట్టి. ఏ సోలిగాడే వస్తున్నాడు, వంక టింకర కర్ర బట్టి. అదిగో చేతి కర్ర, ఏ చేతి కర్ర, ఆ చేతి కర్ర, చేతి కర్ర పట్టుకొని సోలిగాడే వస్తున్నాడా. ఓ చేతి కర్ర పట్టుకొని సోలిగాడే వస్తున్నాడా. అదిగో సోలిగాడా, అమ్మా సోలిగాడా, ఇదిగో సోలిగాడా. రాడమ్మా.
నువ్వు కాకెత్తా రాడు మా ఆయన.
నువ్వు అయితే అందంగా పిలుచుకుంటావు మీ ఆయన్ని.
ఎవరు పిలుతారు వచ్చి కాకెత్తా వచ్చేస్తా ఇంకెందుకు నాకు మొగుడు.
ఓహో అలాగంటావా?
నేను ప్రేమగా పిలుచుకుంటాను నేను.
రామగంటే ఎలాగంటి
వచ్చేసారు.
కాకే అమ్మాయితేనే.
ఏమండి మా ఆయన గారు, ఏమండి నా భర్త గారు, ఎక్కడ తెచ్చారా గుడిచెడు గొల్లిగా?
ఇవాళ ఎలా తిడితే రేపు పొద్దున మీ ఆయన్ని ఎలా తిడతారు, రేపు పొద్దున మా పిల్లలు కూడా మమ్మల్ని అలా తిడతారు.
మా ఆయనకి జిట్టు పోద్ది, నేను తిట్టుకున్నాను.
ఇంటికెళ్ళి తిట్టుకో, అలాగే చెప్తే మా పిల్లలు అలాగే తిడతారు.
ఇంటికాడ పది మందిలో తిట్టుకుంటే జిట్టు పోద్ది. ఏమండి నా భర్త గారు, వీడి కళ్ళద్దాలు పేలిపోని ఎక్కడ తెచ్చారా గొల్లిగా? సోడిగాడు గో సోడిగాడు గో సోడిగాడే వస్తున్నాడు, వంకరింకర కర్ర పెట్టి.
గో తోడిగాడు, గో తోడిగాడు, గో తోడిగాడు, గో తోడిగాడే వస్తున్నాడు. అంకడింకడే కర్ర పెడితే యా గుడి చేట్ల గొల్లగడు, అడే తాగిపోతే గొల్లగడు, అడే దొంగ నా గొల్లగడు, అడే దొంగ గొల్లగడు, అడే తాగిపోతే గొల్లగడు, అడే గుడి చేసిన గొల్లగడు. ఇగో వచ్చేసాడు వచ్చేసాడే నా తోడిగాడే వచ్చేసాడే. వచ్చేసాడు వచ్చేసాడే మా తోడిగాడు వచ్చేసాడే. బావచ్చాడో లప్ప బావచ్చాడో, ఎంత బాగున్నాడో లప్ప బాగున్నాడా. ఓ బావచ్చాడో లక్క బావచ్చాడో, ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడా. ఓరే తెల్ల జడ కట్టుకునే రమ్మన్నాడు, అమ్మలు పోలెట్టుకునే రమ్మన్నాడా. ఓరే బావచ్చాడో లెక్క బావచ్చాడో, ఎంత బాగున్నాడో లెక్క బాగున్నాడా.